హాయ్ ఫ్రెండ్స్, షూటింగ్ టైం ఇప్పుడు నైట్ టైం అయింది. ఇప్పుడు షూటింగ్ జరుగుతుంది. అదిగో ఇప్పుడు షూటింగ్లో ప్లస్ మీకు డింగ్, మా ఆవిడ వచ్చేసింది వైజాగ్కి. పాపం చాలా కష్టపడి వచ్చేసింది. ఎలా తయారైందో.
పొద్దున్నుంచి ప్రయాణం కదా.
పొద్దున్న ప్రయాణం, పొద్దున్నుంచి ప్రయాణం పాప. ఇగో మా పిల్ల అయితే అదిగో సముద్రం వంక ఎనకంట చూస్తుంది, సముద్రం వంకను. అదిగో పాపం. Thank you, thank you.
వెళ్ళు, ముందుకెళ్ళు. పరిగెత్తుకొచ్చేయ్, పరిగెత్తుకొచ్చేయ్, దగ్గరికి వెళ్ళు. వచ్చేసి, వచ్చేసి, వచ్చి, వచ్చి, వచ్చి. అలా కాదు, అలా.
ఏ చెయ్యడ్డు ఉంది అక్కడ చూసుకుంటున్నావు ఏళ్ళు. ఏం తెలియలేదు. ఆహా. ఓకే. అమ్మయ్యా. కాదు. చెయ్యి, అట్లా. కూర్చో. ఓకే. హాయ్. కూర్చో. అలా తీ, మొత్తం అంతా చూపించు. కెమెరా అంతా చూపించు. అలా తిరుగు.
నేనా?
ఇందా. కూర్చో. ఓకేనా? ఇందా. బబ్లు, బబ్లు. వస్తానమ్మా. వచ్చే. ఓకేనా? Thank you అమ్మ, thank you. ఇప్పుడు మేము భీమిలిలో ఉన్నాము. భీమిలి నేను షూటింగ్కి వచ్చాను. ఆ షూటింగ్కి మీకు కూడా మా అమ్మాయి, మా మిస్సెస్ కూడా వచ్చారు. ఇప్పుడు మేము ఈ గోల్డెన్ వేవ్స్ అనే హోటల్లో ఉన్నాం. అదిగో ఎదురుగుండానే బీచ్ ఉంది. అదిగో భీమిలి బీచ్ అనమాట ఇది. ఇదిగో టెంపుల్ పక్కన అదిగో చూడండి సముద్రం కనిపిస్తుంది. ఇప్పుడు మేము ఉన్న హోటల్లో ఇది. ఇక్కడ అన్నీ కూడా ఉన్నాయి. ఇంగో అదిగో ఇప్పుడు మేము ఉన్న గది ఇది. ఇదిగో మా మిస్సెస్ మీకు బాగా సుపరిచితమే, పరిచయమే. మా పాప. కమాన్ కదా, అదిగో తెలుసా మీకు?
తెలీదా? చెప్తాను. విజయశాంతి, మరో విజయశాంతి. అక్కడ సీమలు ఫైట్లు చేస్తే ఇక్కడ నాతో ఫైట్లు చేస్తాను.
చేస్తే ఇలా ఉండకూడదు.
అంతే, ఇలా ఉండకపోతున్నా. అవును, కొంచెం దెబ్బలు ఉండు కదా, అది అంటాను. Tuni, come on come on come on come on come on come on. Ground floor. అమ్మాయికి ఇప్పుడు వచ్చేది సిగ్గు అనమాట. అదే ఒక తీసినప్పుడు అయితే ఇంకంతే. ఫ్రెండ్స్ thank you, మళ్ళీ కలుద్దాం కొత్త ఏరియాలో. ఓకే, అంత హ్యాపీ, చాలా బాగా జరిగింది. Thank you. ఇక్కడ పెద్ద కొండ, కొండ మీద చాలా గుళ్ళు ఉన్నాయి. అదిగో మాకు ఇచ్చిన ఫ్లాట్స్ అవి. ఫ్రెండ్స్ ఓకే, ఇదిగో మాకు ఇచ్చిన రూమ్, హౌస్ అంతా ఇదే. అదిగో అంతే మాదే, అంతే మాదే, మాదే, ఇంకేముండదు. చాలా ఎక్సలెంట్ అనమాట. ఎక్కడికక్కడ అదిగో బెడ్రూమ్స్ ఏంటి, బెడ్రూమ్స్ ఏంటి, అవి ఏంటి, ఇవి ఏంటి, వావ్, మొత్తం సూపర్ అబ్బా నిజంగాను. నిజంగా ఇంట్లోనే చూసారా ఆ బుద్ధుడి నిజంగా ఏదో ఒక విగ్రహం ఉంటుంది నిజంగా. పోస్ట్ ప్లీజ్.
ఇక్కడ కిటికీ బాగుంది నాకైతే.
ఓ కిటికీ బాగుందంట, చూద్దాం ఒకసారి మనం కూడా.
కిటికీ అంటే కొండ.
ఓ కిటికీ అంటే కొండ అంట, నాకు తెలియదు ఆ విషయం. మనకు తెలియదే. కిటికీ అంటే కొండ. అయ్యా నిజం, కిటికీ అంటే కొండ.
కిటికీ అంటే చూడడానికి బాగుంది ప్లేస్, కొండ.
చూడటానికి బాగుందంట. అది కొంచెం మనం కూడా చూద్దామా? అయ్యా సార్ నిజంగానే అండి, చూడటానికి చాలా బాగుంది. వావ్, కొండ ప్రాంతం అంట, మా కొండ ప్రాంతం అంటారు చూసారా. అబ్బా కొండ మీద ఇల్లు, డాబాలు, బిల్డింగ్లు చూసారా, నిజంగా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. నాకు కూడా చాలా బాగా నచ్చింది, మరి మామూలుగా కాదు. అదిగో ఇది ఒక బెడ్రూమ్.
ఇది మా
ఓకేనా, thank you. చాలా బాగా జరిగింది షూటింగ్ అయితే నిజంగాను. భీమిల్లు ఫుడ్కి కానీ దేనికి నిజంగా సినిమా వాళ్ళు దేనికి ఇక్కడ లోడ్ చేయలేదు అసలు. టిఫిన్స్ దగ్గర ఏంటి, భోజనం దగ్గర ఏంటి చూసారు, ఎన్ని రకాలు పెట్టారు, 6 రకాల టిఫిన్స్ పెట్టారు. దేని దగ్గర కూడా అయితే లోడ్ చేయలేదు కదా, అంతేనా? ఎస్. ఇంకో ఆ కిచెన్ రూమ్ అంటే కిచెన్ రూమ్ అయితే ఉంది, మనం ఏం వండుకోలేదు ఇందులో అయితే. కిచెన్ రూమ్ గట్రా అంతా ఇక్కడ ఉంది. ఇదిగో అంతా కూడా హౌస్.
ఇది గీజర్ వాటర్ మనం ఇందులో ఉంది.
ఇంకో మళ్ళీ సోఫా సెట్, హాల్. వావ్ ఎంత బాగుందో చూసారా.
హ్యాపీ, చాలా చాలా హ్యాపీ. హాల్లో బిగ్ టీవీ అనమాట, సూపర్ అంతా కూడాను. ఓకేనా? ఇంకా మీకు చూపించాల్సింది ఇదిగో ఇప్పుడు మనం బయటకు వస్తున్నాం, దగ్గర లోపలికి వెళ్ళి బయటకు వస్తున్నాం. ఇక్కడ కూడా చాలా అందమైన వావ్. అలాగే అదిగో మీకు నేను చూపించాను కదా, అదిగో బీచ్, అదిగో బీచ్ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ నుంచి అదిగో గుడి కనిపిస్తుంది, అలాగే బీచ్ కనిపిస్తుంది ఇక్కడికి మీకు అంతా కూడా. చాలా అంటే చాలా చాలా సూపర్, ఎక్సలెంట్. అబ్బా మా ఆవిడకి మర్చిపోలేదు, ఎప్పట్లో మర్చిపోదు. ఇప్పుడు ఈనాడు కడపల్లి ఒక ఎన్ని ఏళ్ళు అయింది?
కడప ఒక 5-6 ఏళ్ళు.
5-6 ఏళ్ళు అయిపోయింది. ఇప్పుడు మర్చిపోవట్లేదు, ఇప్పుడు మళ్ళీ మా ఆవిడ మర్చిపోదు అనమాట. త్వరలో ఇంకొక ఊరు ఇంకొక షూటింగ్లో కలుద్దాం. ఓకేనా? Bye. Hi, thank you.